Welcome to prime time debate. This is Satish. మాజీ మంత్రి కేటీఆర్ ఢిల్లీ టూర్ తెలంగాణ రాజకీయాల్లో కాక పుట్టిస్తోంది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిశారు కేటీఆర్. అమృత్ టెండర్లలో అవకతవకలు జరిగాయంటూ కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. అయితే కేసుల నుంచి తప్పించుకోవడానికే కేటీఆర్ ఢిల్లీ వెళ్లారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. తాను ఇప్పుడే ఢిల్లీలో అడుగుపెట్టానని, అప్పుడే వణికితే ఎలా అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. నేతలు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం దీనిపై.
రాబోయే 1-2 రోజుల్లో గతంలో నేను చెప్పినట్లు లక్ష్మీ బాంబా, తాటాకుల బాంబా, దీపావళి బాంబా, తుస్సు బాంబా అని మీరు అంటుండే వాళ్ళు ఏ బాంబో మీకు తెలిసే, ఏ బాంబో మీకు పూర్తి వివరాలు ఉండే మీరు రాబోయే 2 రోజుల్లో జరగబోయే పరిణామాలు మీరు గ్రహించే గౌరవ గవర్నర్ గారి దగ్గర నుంచి క్లియరెన్స్ వస్తుందనే మీరు ఈ రోజు హడావుడిగా ఢిల్లీ వెళ్లారన్న సంగతి మా అందరికీ, మాకే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి వ్యక్తికి తెలిసిన విషయమే. మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు చట్టరీత్యే as per norms and conditions ప్రకారమే మీరు ఆ ఈ కార్ రేసులకు సంబంధించిన దాంట్లో 55 కోట్లు ఖర్చు పెట్టి ఉండి ఉంటే మీరు ఎందుకు భయపడుతున్నారు?
తనను తను రక్షించుకోవడానికి అమృత్ పథకాన్ని ముందు పెట్టుకుని కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దగ్గర మోకరిల్లడానికి, పైరవీ చేసుకోవడానికి అక్కడ ఆ ప్రభుత్వము ముందు నుంచి మేము చెప్తా ఉన్నాం, ఢిల్లీలో దోస్తీ గల్లీలో కుస్తీ అని. ఈ సందర్భంలో ఆ అంశం కొరకు పోతూ ప్రజల దృష్టిని ఇక్కడ మార్చి అమృత్ కార్యక్రమం కింద పోతున్నట్టుగా చెప్తా ఉన్నాడు. తప్పకుండా స్వేచ్ఛ ఉంది ప్రతిపక్ష నాయకుడిగా. అమృత్ పథకంలో అవినీతి జరిగినట్టయితే, నియమ నిబంధనల ఉల్లంఘన జరిగినట్టయితే మీరు కేంద్ర మంత్రితో పాటుగా మీరు ఎక్కడైనా ఫిర్యాదు చేసుకోండి, దానికి ఎవరికి కూడా అభ్యంతరం లేదు. కానీ మీ హయాంలో జరిగినటువంటి అవినీతికి సంబంధించి విచారణ విషయంలో కూడా అదేవిధంగా సహకరించే విధంగా ఉండాలి. కానీ దాన్ని ఆపుకోవడానికి ఢిల్లీ భారతీయ జనతా పార్టీ నాయకుల దగ్గర హిడెన్ ఎజెండా తోటి పోయి ఈరోజు దాచిపెట్టుకొని దాక్కొని తప్పును కాపాడుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
అమృత్ టెండర్లపై మేమేదో ఫిర్యాదు చేస్తామని ఈరోజు ఫార్ములా రేసులో అవినీతి అక్రమాలు విచ్చలవిడిగా మీరు ధనాన్ని వెచ్చించినటువంటి అంశంలో జరుగుతున్నటువంటి దానిపైన ఎక్కడ గవర్నర్ గారు ఎఫ్ఐఆర్ అనుమతిస్తారు అని భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకొని ఈరోజు అరెస్ట్ని ఆపాలని చెప్పినటువంటి ప్రయత్నం చేసేటువంటి బాగులోనే యత్నం తప్ప.
రైట్, తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. కొద్దిసేపటి కిందటే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఖట్టర్ను కేటీఆర్ కలిశారు. అమృత్ టెండర్ల విషయంలో అవినీతి జరిగింది, అక్రమంగా సీఎం రేవంత్ రెడ్డి బావమరిది సృజన్ రెడ్డి కేటాయించారనేది కేటీఆర్ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే ఇదే సందర్భంలో కేవలం ఈ కార్ రేస్ వ్యవహారంలో ఆయన తప్పు చేశారు, త్వరలో గవర్నర్ అనుమతి ఇవ్వబోతున్నారు. దాని నుంచి బయటపడడానికి ఢిల్లీ పెద్దల దగ్గర మోకరిల్లడానికి ఢిల్లీ వెళ్లారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఇందులో కేంద్ర బిందువుగా భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి విఠల్ గారు, అలాగే 10TV స్టూడియోలో ఉన్నారు పిసిసి ప్రధాన కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న చరణ్ కౌశిక్ గారు. మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత శ్రీధర్ రెడ్డి గారు. అయితే ముందు విఠల్ గారితో మాట్లాడదాం. చరణ్ కౌశిక్ గారు. విఠల్ గారు, గుడ్ ఈవినింగ్ సార్, సతీష్ మాట్లాడుతున్నాను. విఠల్ గారు, రైట్, విఠల్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ కేంద్ర మంత్రిని కలిశారు, అమృత్ టెండర్లలో అవినీతి జరిగిందంటున్నారు. నేను ఇలా ఢిల్లీ దిగానో లేదో వణుకు మొదలైంది అన్నది ఆయన కొద్దిసేపటి కింద చేసిన ట్వీట్. నిజంగానే కేటీఆర్ ఢిల్లీ టూర్తో కాంగ్రెస్ పార్టీ వణుకుతుందా? ఏదో జరగబోతుందన్న భయం కాంగ్రెస్ పార్టీ కూడా ఉందా? అసలు కాన్ఫిడెన్స్ ఎవరిది, కలవరపాటు ఎవరిది?
వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది. దీనికి నిదర్శనం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే నిర్వహిస్తూ ఉంది. దాన్ని డైల్యూట్ చేసే ప్రయత్నం ఒక బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు చేస్తూనే ఉన్నాయి. అదే కాకుండా మహారాష్ట్ర ఎలక్షన్లకు సంబంధించి ఇష్యూ కూడా వస్తూ ఉంది. ఈ నైట్ మహారాష్ట్రకు సంబంధించిన ఇష్యూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులతో కేటీఆర్ గారు కలిసే అవకాశం ఉంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒడగొడతానని చెప్పేసి కేటీఆర్ గారు ఆదిలాబాద్లో మాట్లాడిండు, హరీష్ రావు గారు మొన్న హైదరాబాద్లో మాట్లాడిండు. మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవద్దని చెప్తే మరి మహారాష్ట్రలో ఉన్న రెండే కూటములు, ఒకటి ఇండియా కూటమి, ఒకటి ఎన్డీఏ కూటమి. ఇండియా కూటమి గెలవద్దని ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటున్నా చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఇక్కడ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు అధికార పక్షంలో ఉన్నారు. కాంగ్రెస్ గెలిపించమని అడుగుతారా కేటీఆర్ కానీ హరీష్ కానీ?
ఇప్పుడు మీరు మీ స్టాండ్ కాంగ్రెస్ పార్టీ గెలిపియొద్దని మీరు అంటున్నారు, కరెక్టే. మరి ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు? ఏ పార్టీకైనా మద్దతు ప్రకటించలే కదా. అంటే అక్కడ రెండే కూటములు, ఒకటి ఇండియా కూటమి, ఒకటి ఎన్డీఏ కూటమి. కాబట్టి ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది. అదే కాకుండా ఈ రోజు అంటే మీరు 2 నెలల కింద లెటర్ రాసిరు, మరి ఈ రోజు ఎందుకు మీ కబురు వచ్చింది అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఒక్కొక్కరు బయటకు వస్తాం అన్నాడు ఒక అధికారులు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏకంగా వారి పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారిని ఆల్రెడీ సిట్ విచారణకు ఆదేశించింది. ఆ ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం, మహారాష్ట్రలో ఎన్డీఏను గెలిపించే ప్రయత్నం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారి గురించి అందరూ తెలుసు. ఏది కార్ రేసింగ్ వ్యవహారంలో 55 కోట్లకు సంబంధించి ఆల్రెడీ అరవింద్ కుమార్ గారు వాంగ్మూలం ఇచ్చిండు. 23 కోట్లు ఒకసారి, ఇంకొక 23 కోట్లు ఎలక్షన్ కోడ్ అమలు ఉన్నప్పుడు, అదేవిధంగా హెచ్ఎండిఏ బోర్డు అనుమతి తీసుకోలేదు, 9 కోట్ల రూపాయలు ట్యాక్స్. కాబట్టి ఈ రెండు వ్యవహారంలో ఖచ్చితంగా కేటీఆర్ గారు ఖచ్చితంగా అరెస్ట్ కాబోతుండు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ షెల్టర్ తీసుకునే ప్రయత్నం, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ గెలిపించుకునే ప్రయత్నం. అదే కాకుండా మొన్న హర్యానా ఎలక్షన్ కూడా ఇదే చేసింది బీఆర్ఎస్ పార్టీ. అక్కడ ఇక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వీడియోలన్నీ కూడా అక్కడ సర్క్యులేట్ చేసి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. 1,14,000 ఓట్ల తేడాతో కాంగ్రెస్ ప్రభుత్వం హర్యానాలో ప్రభుత్వాన్ని కోల్పోయింది. దానిలో ఆ వీడియోలు కూడా మా దగ్గరకు వచ్చినాయి.
ఓకే.
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీడియోల్ని ఏదో మూసీ సంబంధించి హైడ్రా సంబంధించి కొన్ని ఇష్యూ సంబంధించినటువంటి వీడియోలు తీసుకుపోయి హర్యానాలో ప్లే చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే అధికారులకు వస్తే కాంగ్రెస్ వస్తే స్కామ్లు అయితాయట అని చెప్పేసి తెలంగాణ అదే హర్యానాలో బదనాం చేశారు. ఇప్పుడు మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచే అవకాశం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్కాములు చేసిందని చెప్పేసి తన తప్పుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే. అంటే మహారాష్ట్రలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, కర్ణాటకలో, తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్ మీరు అధికారంలో ఉన్నారు. అంటే కర్ణాటకలో ఇచ్చిన హామీల విషయంలో మాట తప్పారు, తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉందని బీఆర్ఎస్ మాట్లాడడంలో తప్పే ఉంది.
ఇప్పుడు మేము ఏమంటున్నాం, లే సతీష్ గారు, మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు రేవంత్ అన్న కాదు, భట్టి విక్రమార్క కాదు, మేమే సమాధానం చెప్తాం.
వాళ్ళు ఒక రాజకీయ పార్టీగా కొన్ని అంశాలు ప్రస్తావిస్తున్నారు.
మేము 10 నెలల కాలంలో మేమేం చేసినాం, మీరు గత 10 సంవత్సరాల కాలంలో ఏం చేసినాం, మేము చర్చకు సిద్ధం. మీరు రైతుల రుణమాఫీ 8-9 వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన వాళ్ళు, వడ్డీ మాత్రమే మాఫీ చేసిన వాళ్ళు, 10 సంవత్సరాల్లో 30,000 ఉద్యోగాలు మాత్రమే నింపి 13 పేపర్లు లీక్ చేసిన వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే ఎవరు నమ్ముతారు? కాంగ్రెస్ ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు నింపినాం, 18,000 కోట్లు రుణమాఫీ చేసినాం.
ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అస్తిత్వం ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంది కాబట్టి మన ఇందిరాపార్క్ దగ్గర ఆటో కార్మికులు ధర చేస్తే మీరే పేరు. ఆటో కార్మికులు ఏమన్నారు, మీరు యోబా ఓలా వచ్చినప్పుడు మీరే ఊరు కదా, ఎందుకు ఇక్కడికి వచ్చినని చెప్పి ప్రశ్నించారు. అంటే తప్పులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేసి ఆ తప్పులలో ముద్దాయిగా తేలుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అమృత్ టెండర్లు ఏదో జరిగిందని అంటే భారతీయ జనతా పార్టీ ఊరుకుంటుందా? 2 నెలల కాలం ముందు జరిగి ఉంటే మీరు 2 నెలల కింద లెటర్ రాసిరు, అప్పుడు స్పందించని కేంద్ర మంత్రి మనోహర్ ఖట్టర్ గారు ఇప్పుడు ఎందుకు స్పందించడు? మహారాష్ట్ర ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ మహారాష్ట్రలో శాఖ ఉండే, ఆ శాఖ అధ్యక్షులు ఉండే, కమిటీలు ఉండే, కానీ అక్కడ బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడం లేదు. ఆదిలాబాద్ పై కేటీఆర్ గారు మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓడగొట్టడం అని చెప్పిండు, హరీష్ రావు గారు హైదరాబాద్లో అదే మాట్లాడింది. కాబట్టి ఖచ్చితంగా మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ఈ రోజు నైటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కేటీఆర్ గారు గెలవబోతా ఉన్నారు.
ఓకే.
అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాప్ వ్యవహారం డైవర్ట్ చేసే ప్రయత్నం,
అంటే ఇప్పుడు మహారాష్ట్రలో వాళ్ళ విజయం కోసం కేటీఆర్ ఢిల్లీ పెద్దలను కలుస్తున్నారని మీరు ఆరోపణ చేస్తున్నారు. అంటే మహారాష్ట్ర ఎన్నికలకు వీళ్ళు ప్రచారంకి వెళ్తారా? కేటీఆర్ వెళ్ళి బీజేపీ కూటమిని గెలిపించండి అని అడుగుతారా?
వాళ్ళు ప్రచారానికి బోరనే చెప్పి నేను భావిస్తాను. కాకపోతే మీరు ఆదిలాబాద్ పోయి ఆదిలాబాద్ ప్రజలారా మీకు చుట్టాలు పక్కాలు ఎవరైనా ఉంటే చెప్పండి, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓటేదని చెప్తే మరి ఏ పార్టీకి ఓటేని చెప్తున్నావు అంటే ఇండైరెక్ట్ గా భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటా ఉంది.
ఓకే
హరీష్ రావు గారిని అదే కాకుండా
ఓకే ఓకే. ఒక్క నిమిషం, కౌశిక్ రెడ్డి గారు ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు. బీజేపీ సీనియర్ నేత, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు. ప్రకాష్ రెడ్డి గారు, good evening sir.
Good evening అండి, నమస్తే.
Prakash Reddy గారు, కేటీఆర్ ఢిల్లీ టూర్ వెళ్ళారు, కానీ ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో బీజేపీ అన్నట్టుగా వాతావరణం మారిపోయింది. అంటే అమృత టెండర్లు కేటాయింపుల విషయంలో సీఎం బావమరిది సృజన్ రెడ్డికి అక్రమంగా కేటాయించారనేది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. మాజీ మంత్రి కేటీఆర్ ఇదే ఫిర్యాదుతో కొద్దిసేపటి కిందట కేంద్ర మంత్రి ఖట్టర్ను కలిశారు.
దీనిపై మొదట మీ స్పందన ఏంటి? అంటే అమృత టెండర్ల విషయంలో అవినీతి జరిగిందని భారతీయ జనతా పార్టీ నమ్ముతుందా? ఒకవేళ నమ్మేటట్టయితే బీఆర్ఎస్ లేవనెత్తినట్టుగా ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తడం లేదు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో?
అసలు అంటే నేను అంటున్నా కేటీఆర్ డ్రామాలు ముందు ముందు బంద్ చేయించాలని అంటున్నాను సతీష్ గారు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు జరిగింది అవినీతి, ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం? కేంద్ర సంబంధం లేని అంశంలో ఢిల్లీకి పోయి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు, ఇస్తే ఏమొస్తుంది? ఢిల్లీకి పోయి ఆ మినిస్టర్ని కలిస్తే ఏమైనా వస్తుందా? ఇప్పుడు నువ్వు చేసినప్పుడు నువ్వు 10 ఏళ్ళు పరిపాలించింది కదా కేటీఆర్
అంటే అమృత్ పథకం కేంద్ర పథకమే కదా
సార్. ఇప్పుడు ఆ కేంద్ర పథకాలు చాలా ఉన్నాయి. ఎన్హెచ్ఎం స్కీమ్ ఉంది, ఎన్హెచ్ఎం స్కీమ్లు ఎన్ని ముంచిండు తెలంగాణను? అట్లా అట్లా మీకు ఒక్క విషయం కాదు, ప్రధానమంత్రి సడక్ యోజన నుంచి మొదలు పెడితే ఎన్ని విషయాలలో ఆయుష్మాన్ భారత్ అయితే ఎన్ని విషయాలలో కేసీఆర్ కేంద్ర ప్రభుత్వాన్ని ఇచ్చిన నిధులను సద్వినియోగం చేసిండు, అన్ని దుర్వినియోగం చేసిండు.
ఓకే.
మరి అప్పుడు ఎంక్వైరీ అంటే మళ్ళీ ఫెడరల్ వ్యవస్థ, ఫెడరల్ సిస్టమ్ ఇవన్నీ మాట్లాడు కదా కేటీఆర్.
ఓకే.
అందుకోసమే కేటీఆర్ మాట్లాడే మాటలను ఎవ్వరు విశ్వసించారు. అసలు దాన్ని ఆయన అధికారంలో 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏడాది కిందనే అధికారం పోయింది, 11 ఏళ్ల కింద.
అంటే ప్రకాష్ రెడ్డి గారు కేంద్ర మంత్రిని కలిసి కేటీఆర్ ఫిర్యాదు చేయడం వేస్ట్ అంటారా? దానివల్ల ఏమి ఉపయోగం లేదు, ప్రయోజనం లేదంటారా?
అది మీడియా స్టంట్ కోసం చేస్తున్న డ్రామా. అంటే ఇప్పుడు తెలంగాణలో బీజేపీ ఏం లేదు అని మీడియాలో ఒక అపోహ సృష్టించే ప్రయత్నంలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి చేస్తున్నటువంటి డ్రామా.
ఓకే.
ఆయన ఈయన తిడతాడు, ఈయన ఆయన తిడతాడు, ఇద్దరు కలిసి తిట్టుకుంటూ ఉంటారు, మీడియా మొత్తం వీళ్ళ కనపడతారు.
కానీ మీ ఇద్దరు డ్రామాని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, కాంగ్రెస్ను నమ్మొద్దని మహారాష్ట్ర ఓటర్లకి హరీష్ రావు, కేటీఆర్ పిలుపునివ్వటం అనేది బీజేపీకి మద్దతు ఇవ్వటమే కదా, అంటే బీజేపీ కూటమిని గెలిపించమని అడగటమే కదా అని కాంగ్రెస్ ఎత్తి చూపుతోంది.
ఇప్పుడు హరీష్ రావు మేము ఇవ్వమని అడగలేదు. మేము పక్కా కాంగ్రెస్ పార్టీ చేసిన తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని, కర్ణాటక ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని, హిమాచల్ ప్రదేశ్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని ఎట్లా రేవంత్ రెడ్డి గారి నిండా పోయి పార్లమెంట్ మహారాష్ట్రలో పోయి ఎట్లయితే మాట్లాడిండో అదే తరహాలో మేము కూడా మాట్లాడుకుంటాం.
ఓకే. ఓకే.
మాకు కూడా నాయకులు ఉన్నారు మహారాష్ట్రలో, మరాఠా మాట్లాడే నాయకులు ఉన్నారు. మరాఠా వాళ్ళకంటే ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ కంటే బలమైన నాయకులు మా కేంద్ర మంత్రి హైదరాబాద్ ఉండి క్యాబినెట్ మంత్రి. నువ్వు ఆఫ్టర్ ఎమ్మెల్యేవు, నువ్వు చెప్తేంది మేము చెప్తేంది, మేము చెప్పబోతున్నాం కదా.
ఓకే. ఓకే.
నువ్వు చేసింది నీ పార్టీ లేదు, పార్టీ ఆడ నువ్వేదో 4 రోజులు ఆడ తమాషా చేసి వచ్చినావు జాతీయ పార్టీ టీఆర్ఎస్ అని.
ఓకే.
కాబట్టి కేసీఆర్
ప్రకాష్ రెడ్డి గారు, మీరు ఒక్క నిమిషం మీరు లైవ్లోనే కంటిన్యూ అవ్వండి సార్ దయచేసి. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ నేత డాక్టర్ రాకేష్ గారు. రాకేష్ గారు, కేవలము కేంద్ర మంత్రిని కలిసి అమృత్ టెండర్లలో అవినీతి జరిగింది, అక్రమ కేటాయింపులు జరిగాయని కేటీఆర్ ఫిర్యాదు ఇవ్వటం ఇది ఒక మీడియా స్టంటు, ఇది ఒక పబ్లిసిటీ స్టంట్ అని నేరుగా భారతీయ జనతా పార్టీ అంటుంది. ఒకటి. రెండోది, అమృత్ టెండర్ల విషయంలో అవినీతి జరిగిందని మీరు మాట్లాడినట్టుగా భారతీయ జనతా పార్టీ నేతలు తెలంగాణ మాట్లాడట్లేదు. ఇది ఒక కేటీఆర్ చేస్తున్న మరో డ్రామాగా పార్టీ అంటుంది.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening ప్యానల్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరికి, అక్కడ ఉన్నటువంటి చరణ్ కౌశిక్ గారికి, ప్రకాష్ గారికి, అదేవిధంగా సతీష్ గారికి, 10TV ప్రేక్షకులు.
Good evening Rakesh గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కేంద్ర మంత్రులు డ్రామా ఆడడానికి ఢిల్లీలో కూర్చుంటారా? అంటే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఇద్దరు కూడా డ్రామాలే ఆడుతున్నారా? నేనేమంటున్నా అంటే these are not a good words. మేము ఒక రాష్ట్ర ప్రతిపక్ష పార్టీగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నించడానికి ఢిల్లీకి వెళ్ళాం. ఢిల్లీలో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకోవడం వాళ్ళ విఘ్నత, దాన్ని స్వీకరించారు. దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. అంతే తప్పితే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అధికార ప్రతినిధి ఇష్టరాజ్యాంగం మాట్లాడుతా అంటే ఎట్లండి? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీకి వెళ్ళి స్టాండ్ మాకేం అవసరం అని స్టాండ్. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉన్నాయా? లేదా ఇప్పుడు ఏమైనా ఓట్లు కావన్నా? మేమేమంటున్నాం, అది కంప్లీట్ గా వాళ్ళ యొక్క ఒపీనియన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే మహారాష్ట్ర ఎలక్షన్లు జరుగుతున్నాయి, అక్కడ పోయి అబద్ధాలు ఆడుతున్నారు. ఇక్కడ ఏందో ఒక కేంద్ర మంత్రి మాట్లాడతలేడు, మీకు కేంద్ర మంత్రి ఉన్నాడు, మాకు సహాయ మంత్రి ఉన్నాడు అని. అరే మహారాష్ట్రలో అబద్ధాలు చెప్తారా, ఎట్లా అబద్ధాలు చెప్తారని చెప్పేసి ఎందుకో పోయి మాట్లాడతలేరు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కూలగొడతా అంటే దానికి మద్దతు ఇస్తాడు బండి సంజయ్ గారు, దానికి మద్దతు ఇస్తాడు ఇక్కడ ఉన్నటువంటి రఘునందన్ రావు వాళ్ళు ఎంపీలు. అంటే బీజేపీ డ్రామా ఆడుతుంది ఈ రాష్ట్రంలో బీజేపీ.
అంటే తెలంగాణ కర్ణాటకలో కాంగ్రెస్ మాట ఇచ్చి తప్పింది, హామీలు నెరవేర్చడం లేదు, అందుకు మహారాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని హరీష్ రావు, కేటీఆర్ ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కు లాలూచి ఉంది కాబట్టి మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అవునండి, ఇక్కడ సార్ నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ అనే దానికి రివర్ ఫండింగ్ తీసుకురావాలంటే వరల్డ్ బ్యాంక్ యాక్సెప్ట్ చేయాలా? వరల్డ్ బ్యాంక్ యాక్సెప్ట్ చేయాలంటే కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వం దానికి గ్యారంటీగా సిగ్నేచర్ చేయాలి, చేయకపోతే రాదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ కలిసి డ్రామాలు ఆడుతున్నాను.
ఓకే
ఇప్పుడు మేము పోయింది ఢిల్లీకి కంప్లైంట్ ఇవ్వడానికి, కంప్లైంట్ స్వీకరించడం.
ఓకే.
ఇప్పుడు మా మీద కూడా ఒక కంప్లైంట్ పోయింది ఇక్కడ గవర్నర్ గారికి. ఆ కంప్లైంట్ వాళ్ళు లీగల్ సెల్ పంపించడం అని చెప్తున్నారు.
అంటే కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ అదే, కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ అదే, కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ అదే.
నేనేమంటున్నా అంటే
ఈ కార్ రేసింగ్ సంబంధించి ఆల్రెడీ ఏసీబీ కేసు అయింది, గవర్నర్ అనుమతి కోరాము, గవర్నర్ త్వరలో అనుమతి ఇవ్వబోతున్నారు. ఇంకా ఇది కేటీఆర్ మెడకు చుట్టుకోబోతోంది.
తప్పకుండా ఇవ్వనివ్వండి సార్. మేమే లేనే సార్ వన్ మినిట్ అండి.
దాని నుంచి బయటపడడానికే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దల దగ్గర ప్రసన్నం చేసుకోవడానికి, గవర్నర్ అనుమతి ఇవ్వద్దని ఒత్తిడి తేవటానికి కేటీఆర్ ఢిల్లీ వెళ్ళారనేది కాంగ్రెస్ ఆరోపణ.
ఎవరు చుట్టుకునేది కట్టుకునేది సతీష్ గారు సింపుల్, సతీష్ గారు సింపుల్ గా చెప్తున్నా, చుట్టుకోవడం కట్టుకోవడం ఉచ్చు బిగిసింది ఇవన్నీ వద్దు సార్.
ఓకే
నేను సంతకం పెట్టినా నేను ఇచ్చినా అని చెప్పేసి స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.
Right Prem ji, बहुत बहुत
okay
రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, రాష్ట్ర ప్రభుత్వంగా మేము డబ్బులు ఇచ్చినాం.
धन्यवाद प्रेम जी।
ఆ రాష్ట్ర ప్రభుత్వంగా ఇచ్చింది నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయాలి. ఈ రోజు మేము రైతు బంధు రైతులకు డబ్బులు ఇచ్చినాం, ఆ డబ్బులు కూడా స్కామ్ అయ్యి 73,000 కోట్లు కట్టాలంటే కడతామైంది.
okay okay right right రాకేష్ గారు ఒక్క నిమిషం లైవ్ లో ఉండండి.
నేను ఏమంటున్నా అంటే
ఆల్రెడీ మనం బ్రేకింగ్ చూస్తున్నాం.
లేలే సార్, ప్రజలకు ఇచ్చిన ప్రతి పైసా మేము పింఛన్ ఇచ్చినాం.
రాకేష్ గారు ఒక్క నిమిషం, ఆల్రెడీ బ్రేకింగ్ చూస్తున్నాం. మీ పార్టీ నేత కేటీఆర్ ఫిర్యాదు చేసిన తర్వాత మాట్లాడారు. ఈ స్కామ్ పై కేంద్రం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని అంటున్నారు. అమృత్ టెండర్ల విషయంలో సీఎం బావమరిది సృజన్ రెడ్డికి అక్రమ కేటాయింపులు జరిగాయనేది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. కేటీఆర్ ఫిర్యాదులో అదే అంశాన్ని ప్రస్తావించారు. రైట్, చరణ్ కౌశిక్ గారు, మనం చూస్తున్నాం కేటీఆర్ ఏ విధంగా ఫిర్యాదు చేశారు. ఓకే, భారతీయ జనతా పార్టీ స్పందన అలా ఉంది, మీరును బీఆర్ఎస్ ఒకటైనా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్న అంశం ఒకటైతే, క్లియర్ కట్గా ఇది జరిగింది, దుర్వినియోగం జరిగింది అన్నది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. దీనికి సమాధానం ఏంటి? అసలు ఏం జరగలేదని మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా, లేదంటే ఎలాంటి దర్యాప్తును చేసుకోవచ్చు అని సవాలు విసురుతారు?
సార్ ఇక్కడ రెండు ఉన్నాయి. 2 నెలల కింద కేటీఆర్ గారు లేఖ రాశారు. నిజంగానే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఇదే తెలంగాణలో జరిగి ఉంటే వాళ్ళు ఇంతసేపు ఆగేవాళ్ళు కాదు. వాళ్ళు హర్యానా ఎలక్షన్ కోసం, మహారాష్ట్ర ఎలక్షన్ కోసం వాడుకునేవాళ్ళు. అది ఒకటి. సెకండ్, ఇప్పుడే ఎందుకు హడావిడిగా కేటీఆర్ గారు ఢిల్లీ పోయినంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చిరుమర్తి లింగయ్య గారిని ఆల్రెడీ సిట్టు విచారణకు ఆదేశించారు కాబట్టి ఆ ఇష్యూని డైవర్ట్ చేసే కార్యక్రమం. అదే కాకుండా ఈ నైట్ వారికి సంబంధించినటువంటి ఏదైతే కార్ రేసింగ్ వ్యవహారంలో గవర్నర్ గారి అనుమతికి కాంగ్రెస్ ప్రభుత్వం కోరింది కాబట్టి అది ఇవ్వద్దని చెప్పే కార్యక్రమం. అదే కాకుండా మహారాష్ట్ర ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒడగొట్టే కార్యక్రమం. అదే కాకుండా నాలుగో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే జరుగుతూ ఉంది. ఈ సమగ్ర కుటుంబ సర్వే
హర్యానాలో మేము ఓడగొట్టినామా
కులగణన.
నాగంట దయచేసి మేము మాట్లాడుతున్నాం, మీరు సమగ్ర కుటుంబ సర్వే జరుగుతూ ఉంది.
సతీష్ గారు? హర్యానాలో మేమే ఓడగొట్టినామా?
రైట్ రైట్ రాకేష్ గారు ఒక్క నిమిషం రాకేష్ గారు.
అరే మేము బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నాం సార్.
రైట్
ఏది పడితే అది ఆరోపణ చేస్తే
పొడగొట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మొన్న కేటీఆర్ గారు ఏం చెప్పిండండి, ఆదిలాబాద్ పోయి కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో గెలవద్దని చెప్పిండు.
నేనే కాదు, బట్టగాల్సి మీద చేస్తే తుడుచుకోమని సార్ మీదకు ఎంక్వైరీలు చేసుడు, కేసులు పెట్టుడు, పలకొట్టుడు, కూలగొట్టుడు, కాల పెట్టుడు తప్ప ఏమన్నా వచ్చా?
అంటే ఏ పార్టీ గెలవాలి చెప్పండి. మరి రాకేష్ గారు నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా,
ఇలా చూసిరు కదా.
ఓకే.
ఆదిలాబాద్ పోయి కేటీఆర్ గారు మాట్లాడింది ఏంటంటే మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి గెలవద్దు, మరి ఏ కూటమి గెలవాలి చెప్పండి.
లేలే 1 minute sir.
ఇక్కడ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు అధికార పక్షంలో ఉన్నారు. కాంగ్రెస్ గెలిపించండి అని అడుగుతారా? కాదు కదా.
లేదు సార్, మేము ఏమంటున్నాం, కాంగ్రెస్ కూటమి
అరే మోసం చేస్తారు
అంటే
గెలవద్దు కరెక్టే,
బయట
ఇక్కడ మీరు కాంగ్రెస్
ఏ కూటమి మద్దతు ఇస్తారు
మంది ఇస్తలేరు
టార్గెట్ కాబట్టి కాంగ్రెస్ పై మాట్లాడుతూ అలాంటి వ్యాఖ్య చేయడం తప్పే ఉంది.
మీరు? లేదు సార్, ఇక్కడ రెండు అదే కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సమగ్ర కుటుంబ సర్వే విషయంలో తెలంగాణ ఎమిరేటర్ మీద దాడులు కావచ్చు, సోషల్ మీడియా వేదికగా అనవసరంగా
ఓకే
సార్, మేము చెప్పినామా
ఈ సమగ్ర కుటుంబ సర్వే జరగవద్దని చెప్పి కోరుకుంటుంది.
రాకేష్ గారు మీకు ఛాన్స్ ఇస్తా, ఒక్క నిమిషం.
దాన్ని మొదటి నుంచి భారతీయ జనతా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే నితీష్ కుమార్ గారిని ఏకంగా కులగణన చేసినందుకు ప్రభుత్వాన్ని దించే ప్రయత్నం జరిగింది. ఏదైనా హేమంత్ సోరెన్ గారు ఎప్పుడైతే కులగణన చేస్తారని జార్ఖండ్లో చెప్పిన ఈడీ కేసు పెట్టి జైలు పంపించారు. అదే కాకుండా మహారాష్ట్ర ఉద్ధవ్ థాక్రే గారు అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత వారు ప్రభుత్వాన్ని కూల్చింది భారతీయ జనతా పార్టీ. దీనికోసం కూడా భారతీయ జనతా పార్టీ కేటీఆర్ గారు షెల్టర్ తీసుకుంటా ఉన్నారు.
ఓకే
కేటీఆర్ గారు అవసరం భారతీయ జనతా పార్టీకి ఉంది, భారతీయ జనతా పార్టీ కేటీఆర్ గారికి ఉంది. కాబట్టి మొన్న హర్యానా ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హైడ్రా సంబంధించిన వీడియోలు కావచ్చు, మూసీ సంబంధించిన వీడియోలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేయడంతో హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం 1,14,000 ఓట్ల తేడాతో మేము ప్రభుత్వాన్ని కోల్పోయినాం.
ఓకే
ఇదే పని మహారాష్ట్రలో చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. అదేగా మీరు చెక్ చేసుకోండి, ఆదిలాబాద్ పోయినప్పుడు కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు, మొన్న హరీష్ రావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బంధువులందరికీ మీకు మహారాష్ట్రలో ఎవరు చుట్టాలు బంధువులు చెప్పండి, అక్కడ కాంగ్రెస్ కూటమి రావద్దని చెప్పిండు.
ఓకే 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 రైట్, అది మాట్లాడదాం, అది ఖచ్చితంగా మాట్లాడదాం.
నువ్వు పోయి వాళ్ళ బంధువుల చుట్టాలు ఉన్నావా?
ఒక్క రాకేష్ గారు, ఒక్క నిమిషం రాకేష్ గారు, Prakash Reddy గారు,
ఏం మాట్లాడుతున్నారు sir? What is this language?
వింటున్నా, చెప్పండి.
దీని వెనక చాలా పెద్ద రాజకీయం ఉంది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి చేస్తున్న రాజకీయం ఉందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. దానిపైన మీ సమాధానం తీసుకునే ముందు నా ప్రశ్న ఏంటంటే, అమృత టెండర్ల విషయంలో సీఎం బావమరిది సృజన్ రెడ్డికి అక్రమంగా కేటాయింపులు జరిగాయని ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నమ్ముతోందా? నిజంగా అక్రమాలు జరిగాయన్న అనుమానం మీకు కూడా ఉందా? దానిపై మొదట మీ స్పందన ఏంటి స్ట్రైట్గా?
నేను ఇప్పుడు 8,875 కోట్ల సతీష్ గారు మొత్తం కలిపి
అంతే సార్, కేటీఆర్ చెప్పిన లెక్క 8,888 కోట్లు,
8,888 కోట్లు తెలంగాణలో వన్ సింగిల్ టెండర్ వేసినట్టయితే నాకు తెలియదు.
48.
మరిగా అది ఏ జిల్లాకు ఆ జిల్లా వేసారా, ఏ టౌన్కి ఏ సిటీకి ఆ సిటీ వేసారా నాకు తెలియదు.
ఓకే,
నాకు అంత నాలెడ్జ్, ఎందుకంటే పేపర్లు ఎక్కడ కనపడలేదు, ఏ పేపర్ కనపడలేదు. సరే, మాకు తెలిస్తే మేము కూడా కేటీఆర్ గారి కాగితం పంపిస్తే మేము కూడా ఎంక్వైరీ కోసం ఖచ్చితంగా అడుగుతాం. ఎందుకంటే అవినీతి ఎక్కడున్నా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం.
అంటే కేటీఆర్ ఇచ్చిన ఫిర్యాదు, కేటీఆర్ చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమా?
నేను అవాస్తవమా వాస్తవమా దాంట్లో పోతున్నాను. ఇప్పుడు నేనేమంటానంటే కేటీఆర్ గారు ఇప్పుడు ఈ రోజు ఎందుకంటే ఢిల్లీకి పోయిండో దాని మీదనే నేను స్పందిస్తున్నా. వాస్తవ వాస్తవాలు ఖచ్చితంగా అవినీతి జరిగితే బయటకు వస్తుంది. అదిగా అంటే మొన్న మోడీ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, అవినీతి జరుగుతుంది, జరిగిందని మేము బయటకు తీస్తామన్నారు. ఇది కూడా బయటకు తీస్తాం, ఇదేమన్నా వదిలిపెడతాం కాంగ్రెస్ పార్టీని?
అంటే సమగ్ర కుటుంబ సర్వే స్టార్ట్ చేశాము, కులగణన మొదలు పెట్టాము.
8,000 టెండర్.
కులగణన మొదలుపెట్టిన గతంలో 4-3 రాష్ట్రాల ప్రభుత్వాలను కూల్చే కుట్ర భారతీయ జనతా పార్టీ చేసింది. ఇప్పుడు తెలంగాణపై అందుకే టార్గెట్ చేసింది అంటున్నారు చరణ్ కౌశిక్ గారు.
నేను ఒక మాట చెప్తా, కులగణన వీళ్ళు చేస్తారు, ఎవరు చేస్తారు కులగణన తెలంగాణలో? ఇప్పుడు నాకు డౌట్, కులగణన ఎవ్వరు చేస్తలేరు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే అన్న కులం ఏడుంది?
అవును,
కులం ఒక అంశం మాత్రమే. అందరు మన జనరల్ సర్వేలు కూడా మీరు నేషనల్ సర్వే 2051 నుంచి మనం చేస్తున్నాం కదా సతీష్ గారు.
దాని వెనక అసలు టార్గెట్ కులగణనే కదా.
అసలు టార్గెట్ అని ఎవరికి చెప్తారు?
కుల సర్వే
అదే నథింగ్ బట్ కుల సర్వే అంటే ఏంటి, కులగణన అంటే ఏంటి, తెలుగులో రెండు ఒకే పదాలు.
అసలు టార్గెట్ నేను సతీష్ గారు అసలు టార్గెట్ ఏం తెలుసా? మీ కార్డు ఉందా అని బీసీని అడుగుతున్నారు, రేషన్ కార్డు కట్,
తప్పు.
Okay okay okay
సంక్షేమ పథకాలు కట్. నీకు ఇల్లు ఉందా అని అడుగుతున్నారు, ఇల్లు ఉందంటే సంక్షేమ పథకాలు కట్టు. నీకు 5 ఎకరాల భూమి ఉందా, సంక్షేమ పథకాలు కట్టు. నువ్వు income tax కడుతున్నావా, సంక్షేమ పథకాలు కట్టు.
okay okay
బీసీల చేతితోటి బీసీల కళ్ళలో పొడిచేటువంటి ఒక కుట్రను రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేస్తుంది.
okay
ఆ కుట్రలో భాగంగానే ఈ రోజు కుల సర్వే పేరుతో కుటుంబ ఇంటింటి సమగ్ర సర్వే చేస్తుంది. అది కులగణన ఎందుకు అవుతుంది?
okay okay
కులగణన కాబట్టి ఇన్ని కావాల్సి ఎందుకు? మీది ఏ కులము, మీకు ఏం చేస్తారు? ఒకసారి ఆల్రెడీ మీకు కులం ఉపయోగించుకొని మీకు ఏమన్నా విద్య అంటే హైయర్ ఎడ్యుకేషన్
అంటే ఇప్పుడు అమృత్ టెండర్ల విషయంలో బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది కదా, మరి ఇదేదో వాస్తవం తేల్చండి అని తెలంగాణ బీజేపీ నాయకులు కేంద్రాన్ని అడుగుతారా, కేంద్ర పెద్దలను అడుగుతారా?
ఆ లిస్ట్ ఏదో కేటీఆర్ గారు మాకు పంపిస్తే బరాబర్ అడుగుతాం సార్, బరాబర్ అడుగుతాం, దాంట్లో అడగడానికి ఏం లేదు. కానీ బట్ ఒక విషయం,
రాకేష్ గారు ఎక్కడ అక్రమాలు జరిగాయి, నిజంగా ఎక్కడ అక్రమ కేటాయింపులు జరిగాయని ఆధారాలు మాకు పంపిస్తే మేము మా ఢిల్లీ కేంద్ర పెద్దలకు ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తామని ప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు. ఎక్కడ ఆరోపణలు జరిగాయి, ఎక్కడ అవినీతి జరిగిందో మాకు తెలియదు అనేది ప్రకాష్ రెడ్డి గారు కామెంట్.
ఎందుకు ప్రకాష్? కాదు ఏం sir, Delhi BJP Telangana BJP separate ఉందా? ఇప్పుడు మేము ఇచ్చిన కంప్లైంట్ తెప్పించుకోరు, ఆ మాత్రం శాతం కానప్పుడు బీజేపీ పార్టీ ఎందుకు సార్? ఇక నేనేమంటున్నా అంటే ఏది పడితే అది మాట్లాడద్దు సార్. మేము ఆరోపణ చేసినాం, దానికి ఒక్క కేంద్ర మంత్రి కూడా స్పందించారని చెప్పినా అయిపోయింది. ఇప్పుడు మీ పార్టీలో మీరు మాట్లాడిన దానికి మీకు పొంతలు లేకపోతే మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? కాబట్టి నేను ఏమంటున్నా అంటే
అంటే రాకేష్ గారు, నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ఎంత పెద్ద అవినీతి జరిగితే భారతీయ జనతా పార్టీ ఊరుకుంటుందా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ శత్రువే కదా.
సార్
శత్రువు కదా సార్, మన దేశంలో ప్రత్యర్థి
1 మినిట్ అండి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు
ఇంత పెద్ద
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ
ఇంత అక్రమమైన కేటాయింపులు జరుగుంటే ఎందుకు భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు మాట్లాడలేదు, మహేశ్వర్ రెడ్డి మాట్లాడలేదు, డాక్టర్ కె లక్ష్మణ్ లాంటి నేతలు ఎవరూ మాట్లాడలేదు దీని మీద.
రాకేష్ గారు.
ఒక్క బీఆర్ఎస్ఏ మాట్లాడుతుంది.
ఒక మాట చెప్పాలంటే వేసింది కేంద్ర ప్రభుత్వం, అమృత్ టెండర్లు కేంద్రం, పాల్గొనేది రాష్ట్ర ముఖ్యమంత్రి బామ్మారిది.
అవును.
మరి ఎవరు చేసారో ఎవరు చేయలేదని చెప్పేసి ఇద్దరు చెప్పాలి కదా. మరి దానికి మనకేం, మేము కంప్లైంట్ చేసినాం సార్, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నానంటే ఏది కానీ మా నాయకుని మీద ఆరోపణ చేసినప్పుడు కేటీఆర్ గారు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ చేసిర్రు. ఆయన ఢిల్లీకి పోకముందు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. మేము ఏమంటున్నాం, తప్పకుండా ఏది జరిగినా నేనేమంటున్నా, ప్రభుత్వంగా ఒక నిర్ణయం తీసుకున్నాం, ఒక ఈవెంట్ తీసుకున్నాం. ఆ ఈవెంట్ తీసుకున్నప్పుడు ఆ ఈవెంట్ ఎందుకు తీసుకున్నాం అంటే ఆ రోజు ప్రభుత్వానికి పెట్టుబడులు రావాలంటే కంపల్సరీ పిలవాలి. మొన్న ఏఐ సమ్మిట్ అయింది రాష్ట్రంలో, ఏఐ సమ్మిట్ లో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడలే, మరి దానికి అంతగానో పైసలు ఎందుకు పెట్టినాను అందామా? ఈ రోజు రోజు ఫుట్బాల్ ఆడనీకి పోతుండు, 300-500 మంది కానిస్టేబుల్ అని పెట్టుకుంటుండు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పెట్టుకుంటుండు. ఈయన ఫుట్బాల్ ఆడి రాష్ట్రానికి మెడల్ తీసుకొచ్చేది ఎందుకు పట్టుక పెట్టుకుంటుండు? ఆ ఖర్చు అంతా రాష్ట్రం మీద భారం అంటున్నామా? This not fun. ఒకటే చెప్తున్నా సార్, అంతకుముందు ఈ ఫార్ములా రేస్ అనేది మనం తీసుకొచ్చుకున్నాం ఇక్కడికి, కేంద్ర ప్రభుత్వ సమ్మతితోటే తీసుకొచ్చుకున్నాం. ఆ రోజు కేంద్రంలో ఎవరుంటే వాళ్ళు సమ్మతించారు. అదే విధంగా వివిధ రాష్ట్రాల్లో మనం లాంచ్ చేసుకున్నాం. అందుకే చెప్పారు ఆ రోజున కేంద్ర మంత్రి పూరి గారు కావచ్చు, అదే విధంగా పక్క ఫడ్నవీస్ గారు కావచ్చు, ఈ ఫార్ములా అనే ఏదైతే ఈ కార్ రేసింగ్ మన దగ్గర కూడా రావాలన్నారు.
Okay.
నిన్నటికి నిన్న కొడంగల్ పోయి ముఖ్యమంత్రి గారు ఏదైతే అమర్రాజ్ బ్యాటరీ వచ్చిందో ఆ బ్యాటరీ దాంట్లో మొత్తం కూడా మా మహబూబ్ నగర్ బిడ్డలనే తీసుకోవాలని చెప్పేసి, అంటే మహబూబ్ నగర్ వరకు కొడంగల్ వరకైనా ఇక ఆయన ముఖ్యమంత్రి మా తెలంగాణ బిడ్డల్ని తీసుకోవాలని కోరుకుంటారు ఎవరు కానీ.
Okay.
అదే విధంగా నేను ఏమంటున్నా అంటే రోజు రోజుకు ఆయన మాట్లాడే భాషనంతా కొడంగల్ ప్రజలు పాటిస్తుర్రు.
Okay. Okay.
ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామంటే ఇవాళ ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిర్రు. ఇంకొన్ని తొండలు బాయకున్నాయి, అవి కూడా ఎప్పుడో సొర్ర కొడతారు. నేను ఏమంటే this language and this attitude, this behaviour మొత్తాన్ని మొత్తం కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టు కాకుండా వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ, ఇంతకుముందు మిత్రుడు మాట్లాడిండు చరణ్ కౌశిక్, ఫోన్ ట్యాపింగ్ ఏముంటది, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరము, లేకపోతే మన విద్యుత్ కొనుగోలు గివ్వి తప్పితే, లేకపోతే ఈ కార్ రేసింగ్ తప్పితే రైతులకు రైతు బంధు పడలేదు, వడ్లు కొనుగోలు చేస్తలేరు.
Okay. Okay. Okay.
ఇవాళ ఏమంటారు, వాళ్ళ మీద వాళ్ళ యాక్ట్ వాళ్ళ మీద యాక్ట్ తీసుకొచ్చి రైస్ మిల్లర్లు అందరినీ లోపడెత్తారట.
ఓకే.
అరే నీ వడ్లు ఎందుకు కొంటలేరు, ఇప్పటివరకు కొన్న వడ్లేంది అంటే వడ్లని రోడ్ల మీద పోసుకొని ఉన్నారు.
Right right, అది కూడా మాట్లాడదాం, ఓకే.
కాబట్టి నేనేమంటా అంటే ఇవేం కాకుండా ఉత్తగానే కేటీఆర్ సెంట్రిక్ గా చేయాలి, కేటీఆర్ మీద దాడి చేయాలి, కేటీఆర్ మీద అటాక్ చేయాలి, కేటీఆర్ ఏదైనా దావత్ పోతాడా ఆయన వెనక పోవాలి, ఆయన 150-200 మంది పోలీసులను పెట్టాలి.
ఓకే.
ఒకటే పని, కేటీఆర్ ఏడికి పోతాడు, కేటీఆర్ ఏం తింటాడు, కేటీఆర్ ఏం చేస్తాడు, కేటీఆర్ ఏం మాట్లాడుతుండు.
ఏంటి చరణ్ కౌశిక్ గారు, కేటీఆర్ అంటే ఎందుకు అంత టార్గెట్? కేటీఆర్ అంటే టార్గెట్ పెట్టుకున్నారు.
మా కేటీఆర్ ను నాయకు లేలే
కేటీఆర్ ఏం చేసినా దాన్ని ఒక గందరగోళం చేయాలి, దాని వెనక అవినీతి ఉంది.
గందరగోళం కట్టకట్టుకుని అంతే.
ఇదే కాంగ్రెస్ ప్రధాన టార్గెట్ అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
సార్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అంటే ఆగండి Sir,
ప్రజలు కాదు, పరిపాలన కాదు వీళ్ళకు.
okay.
BRS party బీఆర్ఎస్లో బ్రదర్ ఇన్లా మాట్లాడుతుడు. బి అంటే బ్రదర్ ఇన్లా అంటే హరీష్ రావు గారు, ఆర్ అంటే రావు గారు, కేసీఆర్ గారు నిన్ననే స్పందించిండు. అదే కాకుండా ఎస్ అంటే ఆగండి సన్ను.
ఇక ఇదే వ్యక్తిగత ఆరోపణ సార్, వ్యక్తిగత ఆరోపణ.
అంటే ఈ బీఆర్ఎస్లో మరి ముగ్గురే ఉన్నారా మీరు చెప్పండి మరి?
కంపెనీ పెట్టుకుంటే
Okay
అదే మీరు ముగ్గురే ఉన్నారా?
వాల్స్ కర్రా వాళ్ళు పెట్టుకోవాలి,
okay.
అదే కాదు, ఇప్పుడు ఏం చెప్తారు రాకేష్ అన్న, ఏం చెప్పిండు?
లేకపోతే బయోఫార్మా వాళ్ళ తమ్ముడు పెట్టుకోవాలి, అమెరికా పోతే అన్న పోవాలి,
రేవంత్ రెడ్డి గారి బాంబర్దంట.
Okay.
Australia పోతే తమ్ముడు పోవాలి.
రేవంత్ రెడ్డి గారి సొంత బాంబర్దా?
ఇది మాట్లాడుతున్నామా?
మీరు చెప్పండి. ఉపేందర్ రెడ్డి గారు మీ టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన పాలేరు సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే సొంత అల్లుడు.
రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి, రాష్ట్రంలో సంక్షేమం గురించి మాట్లాడమంటే ఏది పడితే మాట్లాడతాం.
ఓకే.
మరి బీఆర్ఎస్ పార్టీ మీ పార్టీ సంబంధించినటువంటి ఒక సొంత ఎమ్మెల్యే అల్లుడు, మీరు ఎందుకు దాన్ని బుకాయించే ప్రయత్నం చేస్తారు?
అరే సొంత
Okay.
అంటే బుకాయించే ప్రయత్నం మీరు చేస్తూ
ఎమ్మెల్యే అద్దె ఎమ్మెల్యే కూడా ఉంటారా?
Kandala Upender Reddy అల్లుడు సృజన్ రెడ్డి.
ఆ కందాల ఉపేందర్ రెడ్డి గారు సొంత అల్లుడు, బిడ్డనిచ్చిన అల్లుడు రేవంత్ రెడ్డి గారికి ఏమైనా సొంత బాంబర్దా?
అవును సార్, ఎవరు అల్లుడు అయితే సార్, అక్కడ టెండర్ పాల్గొన్నాడు, అది అక్రమం జరిగింది, దాని మీదనే కంప్లైంట్ చేసినాం అనుకో,
ఓకే.
ఏమన్నా అర్థం లేదు, పర్థం లేదు.
మా ఎమ్మెల్యే అల్లుడి మీదనే కంప్లైంట్ చేసినాం అనుకో, చర్యలు తీసుకోరు.
అదే కాకుండా ఇక్కడ మేమంటారు కాంగ్రెస్ ఎక్కడ భయపడతలేం. మేము ఓ కేంద్రం విచారణ చేస్తే విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అరే రాఘవకోని మెగా పంచిన అది బయటిది.
మీలాగా కోర్టుకు పోయో లేకపోతే పారిపోయే ప్రయత్నం ఎక్కడ చేస్తలేము
అంటే చరణ్ కౌశిక్ గారు కాదు కాదు, మేము భయపడట్లేదు అంటున్నారు. ఇలా కేటీఆర్ ఢిల్లీ వెళ్తున్నారు, వెళ్ళారో లేదో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు మంత్రులు రెస్పాండ్ అయ్యారు, మీ ప్రభుత్వ పాది శ్రీనివాస్ రెస్పాండ్ అయ్యారు.
ఇద్దరు ముగ్గురు కాదు సార్, ఐదుగురు మంత్రులు.
అంటే ఎందుకు నిజంగా ఏదో తప్పు జరిగిందన్న అనుమానం మీకు కూడా ఏమైనా ఉందా?
సార్. సార్ ఇక్కడ తప్పు అనే ప్రసక్తే లేదు.
Okay.
మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని అధికారం రాకుండా అడ్డుకునే ప్రయత్నం.
అరే మళ్ళీ మహారాష్ట్ర పోతారు సార్, టెలిఫోన్ ఆపరేటర్ ఉన్నారు సార్ వీళ్ళు, మేము వేడికి పోయి మాట్లాడుతున్నాం
అరే మళ్ళీ మాట్లాడతారు,
Right.
అనుకోవడానికి.
ఆదిలాబాద్ ఏం మాట్లాడారు చూడండి.
Okay.
BRS party shelter ను Bharatiya Janata party కోరుకుంటుంది.
sir Congress party telephone Operator ఉన్నా వీళ్ళు.
Okay.
బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పోటీ చేస్తలేరు మరి? మీకు శాఖ ఉంది కదా,
Right.
ఎవరు
Okay.
మీకు జాతీయ పార్టీ కదా, మరి మీరు ఎందుకు పోటీ చేస్తలేరు?
మేమెందుకు పని? ఇది భలే ఉన్నదబ్బా, మీరు పోటీ చేసినా కదా గెలిచినట్టు.
ఎందుకు ఆదిలాబాద్ పై కాంగ్రెస్ పార్టీ కూటమి రావద్దని చెప్పి ఎందుకు కోరుకుంటుండ్రు?
Okay.
Harish Rao గారు ఎందుకు కోరుకుంటారు?
ఎవరు
ఆ
Okay.
బరాబరి ఇక్కడ ప్రజల్ని మోసం చేసిర్రు, ప్రజలకు
కేశవ్ గారు అంటే ఎవరో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు Keshav
Right.
దొంగ మాటలు చెప్పారు, ప్రజలకు
గారు విలువ తెలిసిందంట.
Right.
ఏది
Right.
అబద్ధాలు చెప్పారు,
విలువ తెలిసేది?
Right.
Telangana మొత్తం లూటు చేసి అప్పు చేసి ప్రతి
ప్రజలకు అబద్ధాలు చెప్పి గెలిచారు.
Okay.
గంటకి 8 కోట్ల రూపాయలు అప్పు కొట్టి చెల్లిస్తున్నాం.
Right.
193 కోట్ల రూపాయలు ప్రతిరోజు, నెలకు 6,700, ఇప్పుడు 70,000 కోట్ల రూపాయలు చేసినాం.
తెలియదు అధికారంలోకి వచ్చేటప్పుడు ఆయనతో తెలియకుండా వచ్చిర్రా మీరు?
Right.
మీరు గామాత్రం సోయలేను లేంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఏది మీరు ఏం చేసిన చెప్పారు తెలంగాణకు?
Okay.
మేము అన్నింటి మీద చర్చకు సిద్ధం.
Okay.
రైతు రుణమాఫీ ఎగ్గొట్టిన వాళ్ళు, వడ్డీ
కాంగ్రెస్ ఇవన్నీ చెప్పే కదా వచ్చారు, అప్పులు చేసిరనే అవనే
Right.
మాత్రమే మాఫీ చేసిన వాళ్ళు,
ఇవనే వచ్చారు కదా.
Okay.
మీరు మాట్లాడితే ఎట్లయితుంది?
ఒక్కటి నిరూపించలేకపోతారు మీరు.
Right. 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 Right.
మేము అన్నింటి మీద చర్చకు సిద్ధమే.
Thank you, thank you Prakash Reddy గారు, thank you Rakesh గారు, thank you Charan Kaushik గారు. మనం చూస్తున్నాం కేటీఆర్ ఢిల్లీ టూర్ లో చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు ఇప్పుడు తెర ముందుకు వస్తున్నాయి. అటు అమృత్ టెండర్ల కేటాయింపులో అవినీతి జరిగింది, సీఎం బామ్మడి సృజన్ రెడ్డికి అక్రమంగా కేటాయించారనేది కేటీఆర్ కొద్దిసేపటి కిందట కేంద్ర మంత్రికి చేసిన ఫిర్యాదు. అయితే కేటీఆర్ డ్రామాల్లో ఇది ఒక భాగం, ఎక్కడ ఈ స్థాయిలో అవినీతి జరిగిందో మాకైతే తెలియదని ఇక్కడ తెలంగాణ భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడటం కొంత ఇంట్రెస్టింగ్గానే కనిపిస్తోంది రాజకీయంగా. ఎందుకంటే ఈ అమృత్ టెండర్లకు సంబంధించి కేటాయింపులకు సంబంధించి పదే పదే బీఆర్ఎస్ మాట్లాడుతున్నట్టుగా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతున్నది. ఆ పార్టీకి సంబంధించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, అలాగే పార్లమెంటరీ బోర్డు మెంబర్ ఉన్న డాక్టర్ కె లక్ష్మణ్ ఉన్నారు, అలాగే మహేశ్వర్ రెడ్డి గాని, ఈటెల రాజేందర్ గాని, ఇలాంటి సీనియర్ నేతలు ఎవరు కూడా ఈ అంశాన్ని ప్రస్తావించట్లేదు. ఎక్కడ అవినీతి జరిగిందో కేటీఆర్ మాకు వివరాలు పంపిస్తే అప్పుడు మేము కేంద్ర పెద్దలను కలుస్తామని భారతీయ జనతా పార్టీ నేతలు అంటున్నారు. దీని వెనక బీఆర్ఎస్ బీజేపీ కలిసి చేస్తున్న రాజకీయం ఉంది. మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలన్నది వీరి లక్ష్యంగా ఉంది. బీఆర్ఎస్ బీజేపీ దగ్గర అవుతున్నాయన్న ఆరోపణను కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెస్తోంది. బట్ చూద్దాం, రాజకీయంగా నిజంగా ఏదో జరుగుతోందా, లేదంటే ఈ కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించి రేపొద్దున్న జరగరాని జరగబోతుంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి కేటీఆర్ ఢిల్లీ వెళ్లారా? వీటన్నిటికి సమాధానం భవిష్యత్తులో జరిగే పరిణామాల ద్వారా మనకు అర్థం కాబోతోంది. ఇది వాటి ప్రైమ్ టైం డిబేట్.